ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Kurnool జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. కృపాసాగర్ అనే వ్యక్తి బలవన్మరణానికి పాల్పడ్డాడు. పెళ్లైన మూడు నెలలకే అతడు చనిపోవడం ఇప్పుడు కలకలం రేపుతోంది. కృపాసాగర్ మరణానికి అదే ప్రాంతానికి చెందిన అరుణ అనే మహిళ కారణమని కూడా కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ ఉన్నారు. అరుణతో కృపాసాగర్ మధ్య వివాహేతర సంబంధం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో ఆమె గర్భవతి కావడంతో ఆమె పెద్దల సమక్షంలో పంచాయతీ పెట్టించింది. ఆ సమయంలో ఇద్దరు పెద్దల సమక్షంలో సెటిల్మెంట్ చేసుకున్నారు కూడా. ఆ తర్వాతనే కృపాసాగర్ వివాహం జరగ మరోసారి ఆమె గొడవ పెట్టడంతో అతడు చనిపోయినట్టుగా కూడా అతడి భార్య ఆరోపిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ప్రియురాలు వేధింపులు తట్టుకోలేక ప్రియుడు కృపాసాగర్ ఆత్మహత్య చేసుకున్న సంఘటన వెలుగులోకి వచ్చింది. అయితే ఎమ్మిగనూరులో కృపాసాగర్ సొంత ల్యాబ్ లో ఐదేళ్లుగా పనిచేస్తున్న పెళ్ళైన అరుణ తో ప్రేమలో పడ్డాడు. పెళ్ళైన అరుణ కూడా ప్రియుడు కృపాసాగర్ తో చనువుగా ఉండేది. అలాగే అరుణ అరుణ కృపాసాగర్ ఇద్దరు దగ్గర అవడంతో ఆ అరుణ ప్రెగ్నెంట్ కావడంతో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. అయితే విభేదాలు రావడంతో పెద్దల సమక్షంలో పంచాయతీ అయితే జరిగింది. పెద్దలు మొత్తం పంచాయతీ చేసి సాగర్ ను అలాగే అరుణను ఇద్దరు కూడా ఒక డబ్బుతో వాళ్ళని ఇద్దరు కూడా విడదీశారు. డబ్బు పంచాయతీలో డబ్బు కట్టినాక సాగర్ కూడా ఆమెతో విడిపోవడం అయితే జరిగింది. అయితే మూడు నెలల క్రితమే సాగర్ అయితే కొత్త జీవితాన్ని అయితే ఎంచుకున్నాడు. అయితే పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. ఆ కొత్తగా కాపురం పెట్టిన ఆ సాగర్ అలాగే దీన్ని అనుగుణంగా చేసుకున్న అరుణ ఆ వెంటనే మళ్ళీ కూడా ల్యాబ్ దగ్గరకు వచ్చి ఆ మొత్తం మీద కృపాసాగర్ ను తరచూ వేధింపులకు గురి చేసేది. అయితే మళ్ళీ నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పేసి ల్యాబ్ వద్దకు వచ్చి బ్లాక్ మెయిల్ చేస్తూ వేధింపులకు గురి చేసిందని చెప్పేసి అయితే ఆరోపణలు అయితే బయటపడుతున్నాయి. అయితే ఈ బ్లాక్ మెయిల్ తో పాటు పెద్ద ఎత్తున అరుణ డబ్బులు కూడా డిమాండ్
అంటే కిరణ్, ఇక్కడ ఒకటి అంటే పెళ్లికి ముందు కూడా ఆ పంచాయతీ పెట్టారు ఆ పెద్దల సమక్షంలో కూడా అని తెలుస్తుంది. మరి అప్పుడైతే ఇద్దరు పంచాయతీ పెట్టిన తర్వాత కూడా అక్కడ ఒక దీనికైతే రావడం జరిగింది, ఒక కొలిక్కి అయితే రావడం జరిగింది. ఆ తర్వాతే కృపాసాగర్ కూడా పెళ్లి చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత ఏమైంది?
అయితే పెద్దల సమక్షంలో ఒప్పందానికి అయితే వచ్చారు. అరుణకి కొంత డబ్బు ఇచ్చి కూడా సర్దుబాటు అయితే చేసినట్టు తెలుస్తుంది. ఈ పంచాయతీ అయిపోయినాక మళ్ళీ సాగర్ కొత్త అంటే మళ్ళీ పెళ్లి చేసుకోవడం జరిగింది. మూడు నెలల కిందట పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ అరుణ ఏదైతే ల్యాబ్ దగ్గర సాగర్ ల్యాబ్ దగ్గరకు వచ్చి మళ్ళీ నేను ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉన్నాను అని చెప్పేసి మళ్ళీ బ్లాక్ మెయిల్ చేస్తూ చేస్తూ ఉండడంతో అయితే చుట్టుపక్కల మొత్తం కూడా పెళ్లి అయింది, అలాగే మళ్ళీ మర్యాద పోతుంది బయట కూడా మొత్తం మీద మళ్ళీ బ్లాక్ మెయిల్ చేస్తుంది అని చెప్పేసి చాలా ఆవేదనకు కూడా గురయ్యాడు. చాలా ఒక రెండు నెలల నుండి అలాగనే వేధిస్తూ వస్తున్న అరుణ మళ్ళీ ఇప్పుడు ఆ భార్యకి తెలిస్తే ఏమవుతుందో, మళ్ళీ కొత్త జీవితం ప్రారంభించాను కదా అని చెప్పేసి కొంచెం దాంతో మొత్తం మీద ఎవరైతే సాగర్ ఉన్నాడో మొత్తం విరక్తి చెంది అయితే నాకు ఈ మొత్తం మళ్ళీ అరుణ మళ్ళీ ఇలాంటి అభియోగాలు నా మీద వేస్తుందని చెప్పేసి తట్టుకోలేక అలాగే బ్లాక్ మెయిల్ చేయడంతో ఆ డబ్బు మళ్ళీ ఎక్కడి తేవాలో కొన్ని లక్షల డబ్బులు డిమాండ్ చేస్తుందని చెప్పేసి కృపాసాగర్ అయితే బలవన్మరణానికి అయితే ఆత్మహత్యకి పాల్పడినట్టయితే బంధువులు అయితే పెద్ద ఎత్తున అయితే ఆరోపిస్తున్నారు.
రైట్ రైట్ కిరణ్, అసలు మృతుడు కృపాసాగర్ మృతికి సంబంధించి కూడా కుటుంబ సభ్యులు ఏమంటున్నారు ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
అమ్మా, అది మా పని కాదు. మీకు మీ చట్టపరంగా మీరు ఏమైనా
మీ చట్టం చట్టం దాని పని తాను చేసుకొని పోతుంది.
దాన్ని చంపేయండి.
కేసు పెట్టడం.
నా భర్త లేనప్పుడు అదేంటికి అది చచ్చిపోలా, దానివల్లే కదా వాడు చచ్చిపోయింది.
అమ్మా, మీ ఆయన పేరు,
కృపాసాగర్,
నీ పేరమ్మా?
సుభాషిణి. Love marriage.
ఈ అమౌంట్కి దేవ సహాయంకి మీకు పెళ్లి చేసినారు కదమ్మా, ఆ అమౌంట్ ఆయనకి తెలిసిందా లేదా?
మాకు పెళ్ళైన తర్వాత తెలిసింది అతనికి.
ఆ, ఆయన దగ్గర ఆయన దగ్గరికి మీరు వెళ్ళారా?
మేము ఫోన్ చేసినాము అతనికి, అతను ఏమి రెస్పాన్స్ ఇచ్చలేడు.
మరి ఏమన్నాడమ్మా? ఆ,
అంటే చేసింది మీకు ఆయనే కదమ్మా, మీకు మీ మ్యారేజ్ చేసింది.
అతనే పెళ్లి చేసినాడు, అతనే పెళ్లి చేసి అతనే కేసు పెట్టించినాడు.
ఆ.
మరి అంటే
ఆది ఆనంద్ గాడు ఇద్దరు వచ్చిన భర్తను బెదిరించినాడు.
బెదిరించిన.
నిన్ను నీ కుటుంబాన్ని నడి నడి రోడ్డు పడేసి నాశనం చేస్తామన్నారు. సరే నేను డిఎన్ఏ కూడా రెడీ, రా పోదామంటే ఆ అమ్మాయి రాలేదు. నా పరువు తీయాలనుకుంటున్నావు అని ఎస్ఐ సార్ ముందే అనింది తను. సరే మళ్ళీ నీకేం కావాలంటే ముప్పై ల ముప్పై లక్షలు, నాకు ఒక ఇల్లు, రెండు సెంట్ల స్థలము, దాంట్లో ఒక బిల్డింగ్, నా పిల్లలకి ఒక్కొక్కరికి పది పది లక్షలు అని డిమాండ్ చేసింది.
దీనికి కారణం వచ్చేసి దేవసహాయము, అరుణ, తర్వాత ఆదన్న, ఆనందు, అరుణ వాళ్ళ అమ్మ. వీళ్ళు ఏ విధంగా చేసినారంటే మా తమ్ముడిని ఒక ఆట వస్తువుగా యూజ్ చేసుకొని వాడిని ఏ విధంగా వాని దగ్గర డబ్బులు గిబ్బులు అన్నీ ఏ విధంగా లాక్కోవాలో అంతా లాక్కొని బికారుని చేసి లాస్ట్కి చెప్పులు వేసుకొని తిరిగేటువంటి మాదిరి తయారు చేసి వాడిని ల్యాబ్ పోయి వాడిని కొట్టి వాడిని నానా బీభత్సం చేసి వాని దగ్గర ఉండే ప్రామిసరీ నోట్లు, ముప్పై లక్షల ప్రామిసరీ నోట్లు, చెక్ బుక్లు, సర్టిఫికేట్లు, తర్వాత వచ్చేసి పాస్పోర్టు, వాచ్, పదివేలు ఉండే పర్సు, ఇట్లా అన్నీ తీసుకొని పోయింది. తీసుకొని పోయి తర్వాత ఏం చేసింది, అంతకుముందు చేసిన కథ ఏమా పాప ఇద్దరు ఇప్పుడు తమ్ముడు పెళ్లి చేసుకున్న అమ్మాయికి వాళ్ళిద్దరి మధ్యలో మధ్యవర్తిగా మధ్యవర్తిగా వర్తించి వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ చిగురించే విధంగా చేసి వాళ్ళిద్దరికి పెళ్లి వరకు తీసుకొని.